సో ఇప్పుడు ఎక్కడ మారాలి సార్? ఎందుకంటే తల్లిదండ్రులు మీరు అన్నట్టుగా ఖచ్చితంగా మా పిల్లలు ఎదగాలి, మా పిల్లలు తలెత్తుకొని గర్వంగా నిలబడాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఎట్ the same time చాలా మంచి జాబ్ దొరకాలి అనే ఆలోచన చేస్తున్నారు.
కరెక్ట్.
బట్ మా వాడు పది మందికి జాబ్ వేయడానికి వాడు ఏదైనా ముందుకెళ్ళాలి అన్నప్పుడు ఆలోచనలో పడుతున్నారు. ఆ విధంగా వాడిని పెంచే ప్రయత్నం వీళ్ళు చేయట్లేదు అని చాలామంది మాట్లాడుతున్నారు.
అంటే నేను ఎప్పుడు పాజిటివ్ చూస్తాను, లేకపోతే సమాజంలో పరిష్కారం రాదు.
ప్లీజ్ ప్లీజ్
ఎందుకు అట్లా ఫీల్ అవుతున్నారు? నా తల్లిదండ్రులు సహా, నా మాటకు వస్తే నాతో సహా మనందరికీ అభద్రత. ఎందుకంటే ఇంకా పేదరికం నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతున్న సమాజం. పేదరికంలో ఉన్న సమాజానికి రేపొద్దున బతుకుతారో లేదో, జీవితం గడుస్తుందో లేదో, ఏమైపోతారో అన్న భయం బెంగ ఉంటాయి. మనం ఇంకా ఇక్కడ ఉన్నాం, ఇంకా ఇక్కడికి వెళ్ళాం. కాబట్టి దాన్ని మనం అర్థం చేసుకోవాలి, తిడితే లాభం లేదు. మనం చెప్పవలసింది అర్థమయ్యేట్టు చెప్పాల్సిన విషయం ఏంటంటే, పిల్లాడిని గురించి భయపడడం లేకపోతే అభద్రత బెంగపడడం కాదు. ప్రపంచం శరవేగంగా మారుతోంది. మానవ చరిత్రలో ఎప్పుడూ మారనంత వేగంగా ప్రపంచం ఇప్పుడు మారుతోంది. ప్రపంచ చరిత్రలో ఒకప్పుడు పారిశ్రామిక విప్లవం అని చెప్పి అనుకున్నాం, ఇండస్ట్రియల్ రెవల్యూషన్. పదిహేడు వందల అరవై నుంచి పద్దెనిమిది వందల నలభై పద్దెనిమిది వందల నలభై దాకా ఆ ఎనభై ఏళ్ల కాలాన్ని బ్రిటన్లో ఇండస్ట్రియల్ రెవల్యూషన్, అక్కడి నుంచి యూరోప్కి అమెరికాకి పాకింది. ఇవాళ విప్లవం అంటున్నాం, కానీ ఆనాడు గ్రోత్ రేటు, ఆర్థిక ప్రగతి రేటు ఒకటి ఒకటిన్నర శాతం. ఒకటిన్నర శాతం విప్లవం ఎందుకైంది? పదివేల సంవత్సరాల పాటు వ్యవసాయంలో ప్రకృతి కరుణిస్తే పంట పండేది, వర్షం రాకపోతే చీడపీడలు వస్తే పంట పోయేది. అంతకుమించి ఎదుగు బదుగు లేదు. ఆ పదివేల సంవత్సరాల్లో గ్రోత్ అనేది లేదు అసలు. ఆర్థిక ప్రగతి అనేది మాటకే అర్థం లేదు. అలాంటి మానవాళిలో మొట్టమొదటిసారిగా యాంత్రిక శక్తిని ఉపయోగించి ప్రకృతితో సంబంధం లేకుండా గ్యారంటీగా ఒకటిన్నర రెండు శాతం అభివృద్ధి సాధించగలుగుతున్నాం. అంటే కిందటేడాది వంద ఉత్పత్తి చేసి ఏడాది నూట రెండు ఉత్పత్తి చేయగలుగుతున్నాం. అది గొప్ప విజయం ఇప్పుడు ఆనాడు. ఈవేళ భారతదేశంలో మోదీ గారి ప్రభుత్వము, రాష్ట్రంలో ప్రభుత్వము మేము రెండు శాతం అభివృద్ధి సాధించామని చెప్పంటే చెప్పెట్టి కొడతాం మనం.
వస్తా
ఇవాళ ఏడు ఎనిమిది శాతం మన జన్మ హక్కు అనుకుంటున్నాం. అందులో మనం చాలా కింద స్థాయిలో ఉన్నాం కాబట్టి, బేసు ఇంకా తక్కువ ఉంది కాబట్టి, పేదరికంలో ఉన్నాం కాబట్టి ఏడు ఎనిమిది శాతం పొందే అవకాశం ఉంది, అది మన హక్కు అనుకుంటున్నాం. ఇంత వేగంగా మారుతున్న కాలంలో పాతకాలపు ఆలోచనలతో ఉపాధి ఉంటుంది అనుకోకూడదు. ఇది అర్థమయ్యేట్టు చెప్పాలి. చాలామంది శాస్త్రజ్ఞులు చెప్పేది, ఒక ఇరవై ఏళ్ల తర్వాత ఈనాటి పిల్లలు, స్కూళ్ళల్లో ఉన్న పిల్లలు చేయబోయే ఉద్యోగాల్లో నూటికి డెబ్భై ఉద్యోగాలు ఇంకా సృష్టించబడలేదు. టెక్నాలజీ ఎంత శరవేగంగా మారుతుందంటే నూటికి డెబ్భై ఉద్యోగాలు రేపు ఎదురు ఏం చేయబోతున్నారో మనకి ఈవేళ సరిగ్గా తెలియదు. అంత వేగంగా మారుతున్నప్పుడు బుద్ధి వికాసాన్ని గురించి ఆలోచించండి.
విషయం తెలుసుకుని ఉపయోగించడం గురించి ఆలోచించండి తప్ప పరీక్షల్లో మార్కులు బట్టీలు అనుకోబోకండి. ఈ అసలు నూటి డెబ్బై ఉద్యోగాలు సృష్టించబడకపోతే ఆ ఉద్యోగానికి వెళ్ళాలని వచ్చినందుకు కూడా ప్రపంచం ఆ నమ్మకం అది తెలియట్లా. ఇప్పుడు ఈ విషయాలు కొంచెం లోతుగా ప్రపంచాన్ని అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థమవుతాయి. అది తెలియని వాళ్ళకి ఇంకా భయం అగమ్యగోచరంగా ఉంటుంది.
Yes sir.
కాబట్టి ఇది అర్థమైతే ఖచ్చితంగా తల్లిదండ్రులు పిల్లలకు ప్రోత్సాహం ఇస్తారు. పూర్వంతో పోలిస్తే మారుతుంది. పూర్వం నేను ఆటలు ఆడతాను, అది కెరీర్గా చేసుకుంటానంటే పాపం పిల్లల తల్లిదండ్రులు కన్నీళ్ళు గార్చి ఎవరు చచ్చిపోయినట్టుగా బాధపడేవాళ్ళు. ఇవాళ చాలా కుటుంబాల్లో ప్రోత్సహిస్తున్నారు. అలాగే మ్యూజిక్ చేస్తాను, ఆర్ట్ చేస్తానంటే ప్రోత్సహించే కుటుంబాలు ఉన్నాయి. అందరూ సంతోషంగా చేస్తున్నారు నేను అంటల్లా, కానీ పరిస్థితి మారుతుంది. ఎప్పుడు కాస్త భరోసా ఉన్నప్పుడు. ముందు ఇంట్లో పిల్లోడికి ఒక ఆరు నెలలు మూడు నెలలు ఇబ్బంది అయినా కూడా తట్టుకోగలం అని నమ్మకం కలగాలి. రెండు, ఏం పర్లేదు, తెలివితేటలు ఉన్నాయి, ప్రపంచం మారుతుంది, చూడండి వాళ్ళని చూడండి వీళ్ళని చూడండి, మన అబ్బాయి లేకపోతే మన అమ్మాయి కూడా ఆ రకంగా రాణిస్తారని విశ్వాసం కలగాలి. ఈ రెండు క్రమక్రమంగా పెరుగుతున్నాయి. మనం మరింతగా అర్థమయ్యేట్టు చెప్పాలి. కీలకమైన అంశం, వచ్చే ఇరవై ఏళ్ల తర్వాత నూటికి డెబ్భై ఉద్యోగాలు పిల్లలు చేయబోయే ఇంకా సృష్టించబడలేదు. దానికోసం నాకు ప్యాత్ లేదు. కాబట్టి బుద్ధి వికాసం కావాలి, విషయం అర్థం చేసుకోవాలి, ఉపయోగించడం శక్తి కావాలి, నేర్పరితనం కావాలి, ఉద్యోగాలను సృష్టించగలగాలి, ఉన్న ఉద్యోగాలు అద్భుతంగా చేయగలగాలి, ఉత్పాదకత పెరగాలి. ఇది అర్థమైతే తల్లిదండ్రులు మరింత సంతోషంగా నింపాదిగా పిల్లల్ని ఆశీర్వదిస్తారు.
Yes sir. మీరు అన్నట్టుగా ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పేసి వచ్చి అంటే ప్రపంచం అంతా కూడా ఎక్కడికో పోతుంది, వాస్తవం అది. అండ్ మనమేమో స్టిల్ ఉచితాల దగ్గరనే ఆగిపోతున్నాం అని చెప్పేసి నా గట్టి అభిప్రాయం. అండ్ మీరు అంటున్నారు ఇంకో ఇరవై సంవత్సరాల తర్వాత అసలు నెక్స్ట్ జనరేషన్ వాడికి ఏ ఉద్యోగంలో వెళ్ళాలి అనే ఉద్యోగాలే లేవని చెప్పేసి.
కరెక్ట్.
అండ్ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో చాలామంది ఉద్యోగాలు ఉన్నోళ్ళే కూడా పోతాయి అని చెప్పేసి బయట ఒక చర్చ జరుగుతున్నది.
ఖచ్చితంగా కొన్ని పోతాయి, కొన్ని వస్తాయి. టెక్నాలజీ మారినప్పుడు అది అది ఇప్పుడు ఏంటంటే, ఈ మధ్య నాకు ఒక కుర్రాడు కాగితం పంపించాడు, ఇంగ్లీష్లో పంపించాడు ఒక నోటు, విద్యను గురించే, విద్యారంగాన్ని గురించే, తన మనసులో అనకాపల్లి నుంచి అనుకుంటాను.
అవి రావాల్సినవి ఏంటి అనేది. ఓకే
చాలా అందంగా ఉంది ఆ నోటు, చక్కటి భాష, చక్కటి భావం, చాలా స్పష్టతంగా స్పష్టంగా చాలా అందంగా ఉంది. చాలా అరుదుగా నేను చూస్తాను అట్లాంటిది. మంచి భాషలో ప్రౌఢంగా అర్థవంతంగా ఒక పేజీ నోట్ రాయడం అనేది నేను చాలా రేర్గా చూస్తాను. మనకంతా బూతులు మాట్లాడడం, ఈ తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ ఏదో ఏం మాట్లాడాడు దేవుడికి ఒక వాక్యం తర్వాత రెండో వాక్యానికి సంబంధం ఉండదు, ఏదో కర్మ కొద్దీ చూస్తుంటాం మనం. నేను చాలా ముచ్చట వేసి వెంటనే ఫోన్ చేశాను ఆ కుర్రాడికి.
ఓకే
బాబు చాలా బాగా రాశానన్నా నువ్వు అంటే వెంటనే చెప్పాడు, సార్ క్షమించాలా, నేను అబద్ధం చెప్పలేను, చాట్ జీపీటీ సార్, నా భావాలు చెప్పాను, వెంటనే వచ్చేసిందని. సో ప్రపంచం అంత వేగంగా మారిపోయింది, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలని చెప్పన్నది కావాలి. కాబట్టి ఏమవుతుంది, ఎవరు ఉపయోగించగలుగుతారో టెక్నాలజీని ఆ అవకాశాలు పెరుగుతాయి.
ఇప్పుడు నేను మొట్టమొదటి కంప్యూటర్ నేర్చుకోవడం కోసం ఆంధ్ర యూనివర్సిటీలో నేను అక్కడ జాయింట్ కలెక్టర్గా ఉండగా మేము ఆఫీసర్లందరికీ కూడా ఒక ఒక ప్రొఫెసర్ గారు కంప్యూటర్లో వస్తుంది నేర్పుతామంటే మాకు మాకు నేర్పారు ఏమిటి, బేసిక్ ప్రోగ్రామ్ నేర్చుకున్నాను. ఇవాళ బేసిక్ ప్రోగ్రామ్ నేర్చుకోవాలంటే నవ్వుతారు ఎవరన్నా. ఇంక ప్రపంచం నలభై ముప్పై ఐదు నలభై ఏళ్ళలో ఊహించినంత మారిపోయింది.
అవును.
ఆనాడు పనికొస్తుంది అది, ఈనాడు కంప్లీట్గా డిఫరెంట్. కాబట్టి మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా దాన్ని ఉపయోగించే శక్తి సామర్థ్యాలు, దాని నుంచి సంపద పెంచేటువంటి నైపుణ్యం మీకు వస్తే మీకు ఆ నైపుణ్యం ఉపయోగపడుతుంది, ఉపాధి వస్తుంది. అలా కాకుండా మా తాతలు నేతలు తాగారు, మేము మూతులు మూతులు వాసన చూడండి, ఎప్పుడో మేము బేసిక్ నేర్చుకున్నాం అదే ఉపయోగపడలేదు. శరవేగంగా దానికి దాన్ని అందిపుచ్చుకోగలగాలి. అంటే ఖచ్చితంగా ఉపాధి అవకాశాలు వస్తాయి, కానీ పాత ఉపాధి అవకాశాలు కాదు, కొత్త అవకాశాలు వస్తాయి.
ఎస్,
అందుకే క్రియేటివ్ డిస్ట్రక్షన్ అని చెప్పినాడు షుంపీటర్. కాబట్టి కొన్ని పాతవి పోతాయి. ఇది మొట్టమొదటి నుంచి టెక్నాలజీ వచ్చినప్పటి నుంచి ఒక కెవిన్ లుడ్ అనేవాడు ఒకడు ఉండేవాడు పారిశ్రామిక విప్లవంలో పంతొమ్మిదవ శతాబ్దంలో బ్రిటన్లో. ఈ యంత్రాల వల్ల మీరు చెప్పినట్టుగా ఉద్యోగాలు పోతున్నాయి కొంతమందికి, కొత్త ఉద్యోగాలు వస్తున్నాయి, కానీ దానికి కావాల్సిన నైపుణ్యం వేరు.
నైపుణ్యం పేరు.
ఈ పోయిన వాడికే ఆ గ్యారంటీ లేదు ఉద్యోగం వచ్చేది. కాబట్టి పోయేవాడు ఒకడు, కొత్తగా వచ్చేవాడు ఒకడు. దాంతో ఆ లడ్డు ఏం చేశాడు, చాలామంది యువతలందరినీ కూడా ప్రోత్సహించి రేపు మనకు ఉపాధి పోతుంది ఈ పారిశ్రామిక విప్లవంలో, ఈ యంత్రాల వల్ల అయిందని చెప్పని వాళ్ళ పని పోయి యంత్రాలను ధ్వంసం చేయటం. వాళ్ళని లొడ్డైట్స్ అంటారు ఇప్పటికి కూడా.
ఓ
అభివృద్ధిని వ్యతిరేకించేవాళ్ళు, మరి టెక్నాలజీని వ్యతిరేకించేవాళ్ళు లొడ్డైట్స్ అంటాం. ఆ లొడ్డు పేరు నుంచి వచ్చింది. అంచేత పారిశ్రామిక విప్లవం వచ్చిన దగ్గర నుంచి కొత్త కొత్త టెక్నాలజీ వచ్చినప్పుడు కొంతమందికి పాత నైపుణ్యం ఉండి కొత్త నైపుణ్యం పొందని వాళ్ళకు ఉపాధి పోవటం వాస్తవం. ఉదాహరణకి చేనేత, ఒకప్పుడు చేనేత తప్ప ఇంకో నేత లేదు.
వేరే అవగాహన
ఎప్పుడైతే మీకు మరి స్పిన్నింగ్ మిల్ వచ్చింది, ఇవన్నీ రాగానే, ఈ టెక్స్టైల్ మిల్స్ రాగానే చేనేతకి తగ్గిపోయింది గిరాకీ.
తగ్గిపోయింది. అవును,
మీరేదో ఒక స్పెషల్ స్కిల్ ఉండి దానికి మార్కెటింగ్ మీరు తెచ్చుకోగలిగి సమాజంలో కొంత మార్కెట్ సృష్టిస్తే అక్కడ అద్భుతంగా, ఇప్పుడు ఉదాహరణ పెళ్ళిళ్ళు ఉన్నాయి, దానికి పట్టు చీరలు మరొకటి ఉన్నాయి, ఒక చాలా కొంత డిమాండ్ కొంత లిమిటెడ్గా ఉంది, లేకపోతే మరి కొన్ని రకాల బట్టలు ఉన్నాయి. అలా కాకుండా మామూలుగా బట్టలు వేసుకోవడానికి వంద రూపాయలతో వంద వెరైటీలతో కొనుక్కునే అవకాశం ఉన్నప్పుడు ఐదు వందల రూపాయలతో వెరైటీ తక్కువగా ఎందుకు కొనుక్కుంటాడు?
నిజం నిజం, అంతే సార్.
అది మానవ సహజం. కాబట్టి మారుతున్నటువంటి టెక్నాలజీతో మీరు దానికి అడ్జస్ట్ అయ్యి అల్టిమేట్గా ఉపాధి ఎట్లా వస్తుంది? మానవ సమాజానికి అవసరమైనటువంటి వస్తువుల్ని సేవల్ని ఉత్పత్తి చేస్తే ఉపాధి వస్తుంది. మారుతున్నటువంటి సమాజంలో మారుతున్న అవసరాలను గుర్తించి ఆ వస్తువుల్ని సేవల్ని ఎవరు ఉత్పత్తి చేయగలుగుతారో వాళ్ళకు ఉపాధి వస్తుంది. ఇప్పుడు పదిహేను ఏళ్ల క్రితం మీరు మీరు చేసేది లేదు కదా, సోషల్ మీడియా లేదు.
లేదు, సోషల్ మీడియా లేదు. ఫర్
కాబట్టి నాలాంటి వాళ్ళు దీనికి సరిగ్గా అర్థం కాదు మాకు, ఏదో కొద్ది కొద్దిగా తప్ప. మీరు అర్థం చేసుకున్నారు, ఒక యువతరం అంతా దాన్ని అర్థం చేసుకుని దాన్ని ఉపాధిగా మలుచుకోగలిగింది.
ఎస్.
అటు సమాజానికి ప్రయోజనం చేకూరుస్తున్నారు, మీ ఉపాధి వస్తుంది. అలా కాకుండా ఇది నాకు అర్థం కాదు, నేను దానిలోకి వెళ్ళను అని నేను పాతకాలం నేర్చుకున్నాను, నేను ఆనాడు ఎంబీబీఎస్ చేశాను, మరొకటి చేశాను, నాకు ఉపాధి కావాలంటే ఉండదు. ఉపాధి ఖచ్చితంగా వస్తుంది, కానీ కొత్త నైపుణ్యాలు కొత్త టెక్నాలజీకి అనుగుణంగా రావాలి.